హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాణి rudramadevi స్నానం చేసిన శృంగార బావి మరి ఎక్కడుంది, దాని రహస్యం ఏంటి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. బావుల ప్రాముఖ్యత ఇప్పటి తరానికి తెలియకపోవచ్చు. అయితే పురాణాల్లోనే కాకుండా చారిత్రాత్మకంగా ఎంతో ప్రాధాన్యత కలిగిన బావులు ఇప్పటికీ మనం అక్కడక్కడ చూడవచ్చు. హిందూ ధర్మం ప్రకారం బావులు కూడా దేవతలు నివసించే ప్రాంతంగా చూస్తారు. ఇక చారిత్రాత్మకంగా చూస్తే ఈ బావుల నిర్మాణంలో కొంతమంది రాజులు రాణులు వినూత్నంగా ఆలోచించేవారు. అటువంటి కోవకు చెందినదే కాకతీయుల రాజ్యంలోని శృంగార బావి. మరి ఇది ఎక్కడుంది? ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని warangal లో ఈ సుందరమైన శృంగార బావి ఉంది. దీని నిర్మాతలు కాకతీయ మహారాజులు. కాకతీయులు అనగానే తక్షణం మనకు దేవాలయాలు, యుద్ధాలే గుర్తుకు వస్తాయి. వీరు దేవాలయాలే కాకుండా అనేక రహస్యాలను తమలో దాచుకున్న ఈ శృంగార బావిని కూడా నిర్మించారు. వీరు తమ రాజ్యం మొత్తం 330 బావులు నిర్మించారని చరిత్ర చెబుతుంది. అందులో ఈ శృంగార బావి విశిష్టమైనది. ఇప్పటికీ ఈ శృంగార బావి గురించి తెలంగాణలో చాలామందికి తెలియదు. కాకతీయుల కాలానికి చెందిన ఈ శృంగార బావి తనలో అనేక రహస్యాలను దాచుకుంది. ఈ రహస్యాల ఛేదన కోసం ఇప్పటికీ పరిశోధనలు సాగుతున్నాయి. ఈ శృంగార బావి 3 అంతస్తులతో నిర్మితమైనది. ఈ బావి లోపలికి దిగితే టైం మిషన్లో వెళుతున్నామా అనే భావన కలుగుతుంది. అంటే చరిత్ర పుటల్లోకి వెళుతున్న భావన కలుగుతుంది. అనేక చారిత్రాత్మక విషయాలు గుర్తుకు వస్తాయి. కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాణి రుద్రమదేవితో పాటు ఆ వంశానికి చెందిన అనేక మంది ఈ శృంగార బావిలో స్నానం చేశారు. ఆ సమయంలో అనేక సుగంధ ద్రవ్యాలు ఈ నీటిలో కలిపేవారని చెబుతారు. అయితే రాణి రుద్రమ్మ ఇక్కడ స్నానం చేయడం వల్ల ఈ శృంగార బావికి చాలా ప్రాచుర్యం కలిగింది. అందువల్లే ఈ బావిని రాణి రుద్రమ్మ శృంగార బావి అని పిలుస్తారు. అనేక రహస్యాలకు నిలయమైన ఈ బావి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ శృంగార బావిలో ఒక సొరంగ మార్గం కూడా ఉంది. ఈ సొరంగ మార్గం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన 1000 స్తంభాల గుడికి తీసుకువెళుతుంది. ఆ 1000 స్తంభాల గుడిలో మరో బావి కూడా ఉంది. ఈ బావిని పవిత్రమైనదిగా భావిస్తారు. ఇందులో నీళ్లను ఈశ్వరుని అభిషేకించడానికి వినియోగిస్తారు. ఇక శృంగార బావిలో స్నానం చేసే సొరంగ మార్గం కూడా ఆ 1000 స్తంభాల గుడికి వెళ్ళి అక్కడ స్వామివారికి పూజలు చేసేవారని చరిత్రకారులు చెబుతున్నారు. ఇక ఇక్కడ శృంగార బావి కళా నైపుణ్యానికి నిదర్శనం. ఇక్కడి శిల్పాల నాట్యభంగిమలు భారతీయ నాట్య కళా వైభవానికి సజీవ రూపాలు. ఇక యుద్ధ తంత్ర నైపుణ్యానికి కూడా ఈ శృంగార బావి నిర్మాణం ప్రతీక.
3 అంతస్తులతో కూడిన ఈ బావిలో పై అంతస్తులోకి ఎవరైనా అపరిచిత వ్యక్తి వస్తే కింది అంతస్తులో ఉన్నవారికి ఇట్టే తెలిసిపోతుంది. దీంతో వారిని తుదముట్టించడానికి వీలవుతుందని ఆ విధంగా నిర్మించారు. ఇక మొదటి అంతస్తులో 9 స్తంభాలు, రెండో అంతస్తులో 4 స్తంభాలు, మూడో అంతస్తులో 2 స్తంభాలతో ఈ బావిని నిర్మించారు. అంతఃపుర స్త్రీలు స్నానం చేసే సమయంలో నీళ్లు ఎంత అలజడిగా ఉన్నా ఎవరైనా చూస్తే వారి ప్రతిబింబం నీటిలో కనిపించేలా ఈ బావిని నిర్మించారు. దీంతో భౌతిక శాస్త్రానికి కూడా అంతుబట్టని పరిజ్ఞానాన్ని ఈ బావి నిర్మాణంలో వినియోగించినట్లు చెబుతారు. ఎంత వేసవిలోనైనా ఈ బావిలో నీరు ఎండిపోదు. కరువు సమయాల్లో కూడా ఈ బావిలో నీరు చల్లగా ఉండటం విశేషం. ఇక ఈ కోటలో స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. క్రీస్తు శకం 1162లో గణపతి దేవ చక్రవర్తి ఈ ఆలయాన్ని నిర్మించారు. భూభాగం నుంచి పుష్పకాకారం, పైకప్పు నక్షత్రాకారం పోలినట్లు ఉన్న ఈ దేవాలయం శిల్ప సంపద ఎంత వర్ణించినా తక్కువ. orugallu అనగానే మనకి గుర్తొచ్చేది warangal. సో మరి warangal లో ఇంతటి రమ్యమైన మనకు తెలియని ఒక రహస్యం ఉంది. అదే రాణి rudramadevi శృంగార బావి. మరి మీరు వెళ్ళినప్పుడు ఒకసారి దర్శించండి. Thank you for watching.